Hi, this is Vijay Kumar. Welcome to my channel. భూమి మీద మొదటి మనిషి ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, అసలు ఎక్కడి నుంచి వచ్చాడు అనేది తెలుసుకుందాం ఈ వీడియోలో. లోకంలో అన్ని చూడగలిగినది ఒకే ఒక్క మానవుడేనా? జంతువులకి కూడా అన్ని చూడగలవా అనే ప్రశ్న ఎప్పుడైనా మీకు వచ్చిందా? మానవుడికే అన్ని రంగులు కనిపిస్తాయి, మరి జంతువులకు అన్ని రంగులు కనిపిస్తాయా? మొదటి నుంచి మనుషులము ఇలానే ఉన్నామా, లేకపోతే కోతిలాగా ఉండి కొన్ని వేల సంవత్సరాల తర్వాత రూపాంతరం చెందామా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను చూడండి. మీరు కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు భూమి మీద జీవం ఎలా వచ్చింది? భూమి మీద పుట్టిందా లేదా వేరే గ్రహం నుంచి భూమిపైకి వచ్చిందా అనే ప్రశ్నలు చాలామందికి ఉన్నాయి. జీవం అనేది ప్రపంచంలో ఆశ్చర్యపరిచే మహా అద్భుతం. భూమిపై ప్రతి చోట అనేక రకాల జీవులు, పుష్పాలు, అలాగే పండ్లు, అలా చాలా రకాలు ఉన్నాయి. అన్ని జీవుల్లో మానవులైన మనం చాలా తెలివైన వారం. భూమిపై జీవం కేవలం 4 బిలియన్ల సంవత్సరం క్రితమే జరిగిన ఒక మహా సంఘటన అని శాస్త్రవేత్తలు విశ్వసిస్తారు. ఇన్ని సంవత్సరాలు మనం ఎలా ఎదిగామో నేను మీకు వివరిస్తాను ఈ వీడియోలో. మానవుడు ఒకప్పుడు కేవలం భూమిపైన మాత్రమే తిరగగలిగే వారు. ఇప్పుడు చంద్రుడు, సూర్యుడు, సముద్రంలో 600 చదరపు కిలోమైళ్ళ దూరంలో కూడా వెళ్ళగలుగుతున్నాడు. అంటే ఎంత ఎదిగామో తెలుసుకోవచ్చు. ఈరోజు అన్ని విషయాల్లో మనిషి పురోగతి సాధిస్తున్నాడు. నేను మీకు ఈ వీడియోలో కొన్ని సంవత్సరాల ముందు ఏం జరిగిందో చెప్పబోతున్నాను. 4000 మిలియన్ల సంవత్సరం క్రితం భూమిపై కేవలం వాయువులు, మట్టి, అగ్నిగోళాలు మాత్రమే ఉండేవి. మరి మేఘాలు భూమిని అన్ని వైపులా కప్పి ఉండేది. ఇప్పటికీ శాస్త్రవేత్తల దగ్గర కూడా లేని నిజం ఏమిటంటే భూమిపై జీవం ఎలా వచ్చిందనే దానికి సరి అయిన వివరణ లేదు. కొంతమంది శాస్త్రవేత్తలు ఒక ఉల్క ద్వారా భూమి ఏర్పడిందని అభిప్రాయపడ్డారు. మరికొందరు నీటిలో వివిధ రసాయనాలు కలవడం ద్వారా భూమి దానంతట అదే పుట్టిందని మరికొందరు అభిప్రాయపడ్డారు. ఏది ఏమైనా నాకు తెలిసిన విధంగా అయితే జీవం నీటి నుంచి పుట్టిందని నేను విశ్వసిస్తాను. జీవం నీటిలో ఒక చిన్న కణం నుంచి పుట్టింది అని మన పురాణాలు కూడా చెబుతున్నాయి. ఒక్కొక్క కణాలు కలిసి వాటిలాగే కొన్ని కణాలను ఏర్పరచుకుని జీవం అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఇలా కాక 200 బిలియన్ల సంవత్సరాల క్రితం ఒక కణం మరో కణం కలిసి ఒక సంఘటన జరిగి మరికొత్త కణాలు ఏర్పడ్డాయి.
ఈ కణాలే ఒక జీవంగా మారడానికి కొన్ని లక్షల సంవత్సరాలు, కొన్ని బిలియన్ల సంవత్సరాలు పట్టింది. ఒక కణం నుంచి మరో కణం, మరో కణం నుంచి మరో కణం, ఇలా జీవి ఏర్పడడానికి అనేక రకాలుగా తోడ్పడి ఇప్పుడు కనిపిస్తున్న మానవుడు రూపం మనం ఒక కణం నుంచి మరో కణం, మరో కణం నుంచి మరో కణం పుట్టి ఇలా మానవుడు రూపాంతరం చెందడం ఒక వాటర్ వామ్తో నేను ఎగ్జాంపుల్గా తీసుకొని మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే వాటర్ వామ్ అదే ఎర్రలు అంటారు కదండి, ఇది పూర్తిగా గుడ్డివి. ఇవి కాంతిని చూడడం అస్సలు చూడలేవండి. అసలు అవి కాంతిని చూడడం నేర్చుకోలేదని చెప్పవచ్చు. దీనివల్ల ప్రకృతి వాటిని చూడడానికి కళ్ళ వ్యవస్థ ఏర్పడలేదు. కానీ ఇప్పుడు సమయం వచ్చింది, వాటికి కూడా అవి రూపాంతరం చెందుతున్నాయి. మన పూర్వీకులు కూడా కాంతిని చూడడానికి కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత అభివృద్ధి చేసుకున్నారు. అంటే ఇప్పుడు ఎలా అంటే ఎగ్జాంపుల్గా ఇప్పుడు పెన్సిల్ ఉందండి, దాన్ని చెక్కితేనే యూజ్ అవుతుంది, చెక్కకపోతే యూజ్ కాదు కదా. అలా యూజ్ అయ్యే వాటిని వీళ్ళు సపరేట్గా అవయవాలు తయారయ్యాయి అన్నట్టు. చేపల వృత్తి చేస్తుంటారు. వారు నీటిలో కనీసం 5 నుంచి 6 నిమిషాలు నీటిలో ఉంటారు. కానీ మనం ఇప్పుడు సాధారణ జీవులు అంతసేపు నీటిలో ఉండలేము. వారి డిఎన్ఏ, వారి అలవాట్లు, నీటిలో ఉండగల శక్తి సామర్థ్యాలు, వారి శారీరక అలవాట్లు మార్పులు చేసుకుంటూ అన్నీ సర్దుకుపోతాయి. కానీ సాధారణ మానవునికి సాధారణంగా ఒక నిమిషం ఉండడమే చాలా కష్టం. అదే మణిపూర్, త్రిపుర కొన్ని ట్రైబ్స్లో వాళ్ళు ఈత కొట్టడానికి మినిమం 5 నుంచి 6 నిమిషాలు అవలీలగా ఈత కొట్టేస్తారు. ఎందుకంటే వారి యొక్క అవయవాలు అలా సృష్టించుకోబడతాయి, అంటే అభివృద్ధి చెందుతూ ఉంటాయి అన్నట్టు. ఏదైనా వాడితేనే ఫలితం ఉంటుంది, వాడకపోతే ఏది కూడా నిర్వీర్యం చెందుతుంది. ఇలా పూర్వీకుల డిఎన్ఏ ద్వారా కూడా కొన్ని సంక్రమిస్తాయండి. సెవెంత్ సెన్స్ మూవీలో హీరో కొన్ని వందల సంవత్సరాల కింద చనిపోయిన వారి పూర్వీకుల వంశానికి చెందిన డిఎన్ఏ, వారి ఆహార అలవాట్లు, వారి యొక్క శక్తి సామర్థ్యాలు రప్పించడానికి ప్రయత్నిస్తారు. ఒకసారి వీలైతే సెవెంత్ సెన్స్ మూవీ చూడండి, కొంచెం వివరంగా అర్థమవుతుంది. ఈ కణాల నుంచి అనేక రకాల జంతువులు పుట్టాయి. ఇందులో కొన్ని సాగు జంతువులు, మరికొన్ని క్రూర మృగాలు. ఈ క్రూర మృగాల నుంచి రక్షించుకోవడానికి నీటిలో సాగు జంతువులు చర్మాన్ని ఏర్పరచుకోవడం, అలాగే వాటి బతుకు తెరువును మార్చుకోవడం కోసం కొన్ని రకాల చేంజెస్ జరిగినాయి అన్నట్టు. 375 మిలియన్ల సంవత్సరాల క్రితం క్రూర మృగాల నుంచి రక్షించుకోవడం కోసం తక్కువ లోతు గల సముద్రంలో జీవించడం తక్కువ లోతు సముద్రంలో ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి కొంతసేపు నీళ్ళ నుంచి నోటిని బయట పెట్టే వాళ్ళము. అంటే మన శరీరంలో కొత్త వాయువు ఏర్పడ్డది. మనం పీల్చుకుంటున్న గాలి అవి స్వీకరించడానికి ఊపిరితిత్తులు లాంటివి ఏర్పడ్డాయి. అలా మన శరీరం అభివృద్ధి చెందుతూ వచ్చి ఊపిరితిత్తులు కూడా ఏర్పడ్డాయి. అంటే మనం నీటిలో నివసిస్తున్నాం, గాలి పీల్చుకొని భూమిపైన కూడా నివసిస్తున్నాం. 365 సంవత్సరాల తర్వాత మనం భూమిపైకి వచ్చి జీవించగలుగుతున్నాం. కానీ భూమిపై ఉన్న వేడి వల్ల మన శరీరం చర్మం పలిగి మందంగా తయారవుతుంది. మన పూర్వీకులు తమ వంశాన్ని అభివృద్ధి చేసుకోవడానికి గుడ్లను పెట్టేవాళ్ళు. ఈ విషయం మీకు తెలుసా? మన పూర్వీకులు మనం పాతకాలంలో కొన్ని బిలియన్ల సంవత్సరాల కింద ఇప్పుడు కంటున్నట్టు పిల్లలను కనేవాళ్ళం కాదు. ఫస్ట్ గుడ్లను మాత్రమే మనం పెట్టేవాళ్ళం, ఆ గుడ్లను పొదిగేవాళ్ళం. కానీ మనం భూమిపై ఒంటరిగా లేము, మనతో చాలా జీవులు ఉన్నాయి. కానీ వాటితో మనం ఆహారం కోసం, ఓన్లీ కేవలం ఆహారం కోసం మాత్రమే పోరాటాలు చేసేవాళ్ళం. జన్యుపరంగా మనం అవి ఒకటే రూపాంతరం నుంచి మనం మనిషి శరీరం ఏర్పడింది. కానీ వాటికి అవి రూపాంతరం చెందక ఇలా జీవులు లెక్కనే ఉండిపోయాయి. ఇలా మానవుడు ఒక కణం నుంచి ఒక శరీర ఆకృతిని ఏర్పాటు చేసుకున్నాడు. కొన్ని వేల సంవత్సరాల కింద సైబీరియాలో అగ్నిపర్వతం బద్దలైంది. భూమి పొరల్లో నుంచి బయటకు వచ్చిన ఆ అగ్నిపర్వతం అగ్ని జ్వాలలు, హానికరమైన కార్బన్ డైఆక్సైడ్ వాయువు, భూమి వేడి పెరిగి చెట్లు, మొక్కలు, జీవులు చనిపోయాయి. 95% జీవులు, చెట్లు నశించాయంటే అర్థం చేసుకోవచ్చు. కేవలం 5% జనాభా, ఇందులో మన పూర్వీకులు కూడా ఉన్నారు. ఈ 5% జనాభాలోనే మనం మనుగడను సాధించుకోగలిగాం. చిన్న చిన్న జీవులు మాత్రమే బతికి ఉన్నాయి. అదే కాలంలో భూమిని శాసించే విధంగా డైనోసార్స్ ఏర్పడ్డాయి. అవి మనకంటే వేగంగా అభివృద్ధి చెందాయి. డైనోసార్ నుంచి కాపాడుకోవడం కోసం భూమిని తవ్వి అందులో బతకడం ప్రారంభించాం. వాటి నుంచి రక్షణ కల్పించుకోవడానికి కండ్లు, చెవులు, వాసన చూడడానికి ముక్కు, అలా అన్నింటిలో సామర్థ్యాలు పెరిగాయి. మన మెదడు, ఆలోచన, జ్ఞానం వాటి నుంచి రక్షించుకోవడానికి ఎలా రక్షించుకోవాలో ఆలోచించడం ప్రారంభించాయి. డైనోసార్ నుంచి రక్షించుకోవడం కోసం త్వరగా స్పందించడం అలవాటుగా చేసుకున్నాడు మానవుడు. మానవునికి ఏదైనా మంచి జరిగిందంటే అది డైనోసార్ వల్ల మాత్రమే జరిగిందని మన పూర్వీకుల విశ్వాసం. మన దేహం గట్టి పడింది, పదునైన మెదడు ఏర్పాటు చేసుకోగలిగాం. దీనికి ముందు మన పూర్వీకులు ఎన్నో రకాలుగా, చాలా రకాలుగా ఇబ్బందులు పాలయ్యారు. కానీ డైనోసార్ల తర్వాత కాలంలో అసలు మనిషి జీవన విధానం మారిపోయాయి. 65 మిలియన్ల సంవత్సరాల కిందట డైనోసార్ కాలంలో ఎవరెస్ట్ పర్వతం అంతా ఒకే ఒక్క ఆస్ట్రాయిడ్ వచ్చి గల్ఫ్ ఆఫ్ మెక్సికోలో కూలింది. ఆ గ్రహశకలం ఢీ కొనడంతో భూమిపై పెను ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం వల్ల భూమిపై పూర్తిగా దుమ్ము ధూళి దట్టమైన పొగమంచు వల్ల డైనోసార్లు అంతమయ్యాయి. ఇదే కాలంలో అగ్నిపర్వతాలు మరియు భూకంపాలు కూడా సంభవించాయి. అదే డైనోసార్ల మృతికి పెద్ద కారణంగా శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. మనల్ని మనం రక్షించుకోవడానికి భూమికి రంధ్రాలు తీసి అందులో మనం రక్షించుకోవడానికి ఒకే ఒక ఎంపికగా ఉండేది. అదృష్టం కొద్దీ మనం వీటిలో ఆరితేరినాం. భూమిపై దాదాపుగా అన్ని జీవులు అంతరించిపోయాయి. చిన్న చిన్న జీవులు మాత్రమే జీవించి ఉన్నాయి. ఈ ప్రకృతిలో ఏదైనా కొత్త సృష్టి ప్రారంభం కావడానికి పాత సృష్టి అంతం అవ్వాల్సిందే అని పాత సామెత ఒకటి ఉంది. ఇది నిజమైంది. మనకి మంచి అవకాశం ఈ భూమి విస్ఫోటనం చెందడం వల్ల లభించింది. భూమిపై ఉన్న పెద్ద పెద్ద జీవులు అన్నీ నశించాయి. చిన్న చిన్న జీవులు మాత్రమే బతికి ఉన్నాయి. అప్పుడు మానవుడు కూడా చిన్న జీవే. చిన్న చిన్న జీవులు ఇలా తన మనుగడను సాగించుకోవడానికి గుడ్లు పెట్టి తన మనుగడను అభివృద్ధి చేసుకోగలిగాయి. జస్ట్ మానవుడు మొదటగా 6 అంగుళాలు మాత్రమే భూమిపై ఉండేవాడు. భూమి మళ్ళీ మారడం ప్రారంభమైంది. భూమికి కావలసిన అన్ని రకాల పోషకాలు లభ్యమయ్యాయి. ఈ పోషకాలతో భారీ చెట్లు, పండ్ల తోటలు ఇట్లా చాలా చెట్లు మొలకెత్తాయి. ఈ చెట్లు మొలకెత్తడం వల్ల మనిషికి కావలసిన ఆహారాలు ఈ చెట్లపై నుంచి తిరిగి సంపాదించుకున్నాడు. 6 అంగుళాల ఉన్న మనిషి ఇప్పుడు చెట్లు ఎక్కడం ప్రారంభించాడు. అంటే అభివృద్ధి చెందాడు. అభివృద్ధి చెంది తనకు కావలసిన ఆహారాన్ని తానే సంపాదించుకునేంత మేధోశక్తిని పెంపొందించుకున్నాడు. కొన్ని లక్షల సంవత్సరాలు చెట్లపైనే బతికే వాళ్ళం. చెట్లపై బ్యాలెన్స్ కోసం మనకి తోక ఏర్పడింది. మళ్ళీ ఆహార కొరతలు ఏర్పడంతో మళ్ళీ మనుగడ కోసం జన్యు పరివర్తనం ప్రారంభమైంది. మన తోక కొన్ని సంవత్సరాల తర్వాత అదృశ్యమవుతూ వచ్చింది. కాళ్ళు చేతులు పొడవుగా ఉండడం, ఇలా రూపాంతరం చెందుతూ మనం మనుగడ సాగించగలిగాం. ఆఫ్రికా అడవులు కూడా ఆ కాలంలో అంతరించిపోయాయి. తర్వాత మనిషి చెట్లను వీడి నేలపై నడవడం ప్రారంభించాడు. తర్వాత మానవుడు 4 అడుగుల పొడవు, 100 పౌండ్ల మెదడు కలిగి ఉన్నాం. మనం పరివర్తనం చెందుతూ వచ్చాం. రెండు కాళ్ళపై నడవడం ప్రారంభించాం. రెండు కాళ్ళతో నడవడం వల్ల బిడ్డలు పుట్టే సమస్యలను ఎదుర్కొన్నాం. మళ్ళీ స్వయం పరివర్తనం చెందుతూ మనం వేటాడడానికి స్వయంగా పనిముట్లను తయారు చేసుకోగలిగాం.
కొన్ని సంవత్సరాల కింద అడవిలో మంటలు రావడంతో కొన్ని జంతువులు అగ్నిలో కాలిపోయి ఉండడంతో మన పూర్వీకులు వాటిని తిన్నారు. అవి సులభంగా జీర్ణం కావడంతో రుచికి అలవాటు పడ్డారు. అప్పటి నుంచి వండుకోవడం ప్రారంభించారు. వందల సంవత్సరాల నుంచి మాట్లాడుకోవడం ప్రారంభించారు. అసలు మాట్లాడుకోవడం అనేది సృష్టిలో మొదట లేనే లేదు. తర్వాత కాలంలో ఇలా మాట్లాడుకోవడం, పక్షులను చూసి శబ్దాలు చేయడం ప్రారంభించారు.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి కాకా, ప్లీజ్ కాకా.